త్రయోదశి శనివారం వస్తే ఆ రోజునే shani trayodashi అని అంటారు. శనివారానికి అధిపతి శనిదేవుడు. శని జన్మించిన తిథి కూడా త్రయోదశే. శనివారము త్రయోదశి వస్తే సృష్టి లయకారులు అయినటువంటి శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన దినమని పండితులు చెప్తూ ఉన్నారు. అటు శనిదేవుడికి ఇటు శివకేశవులకు ఎంతో ఇష్టమైన ఈ shani trayodashi నాడు ఆడవారు పొరపాటున కూడా ఈ పనులు చేస్తే శనిదేవుని ఆగ్రహానికి గురి అవుతారు. 100కు 99% మంది ఈ తప్పులను చేస్తూ ఉంటారు. shani trayodashi రోజు మీరు తెలిసి తెలియక చేసిన చిన్న తప్పు అయినా దానికి మీరు పెద్ద శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం శనిదేవుణ్ణి కర్మ న్యాయాధిపతిగా పరిగణిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నవగ్రహాలలో అతి చిన్న గ్రహం శనిగ్రహమే. అందరికంటే నెమ్మదిగా ప్రయాణించేది ఈ గ్రహమే. మనలో చాలామంది శనిదేవుని పేరు చెప్తే చాలామంది తెగ భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే శని ప్రభావం పడితే తమకు ఇబ్బందులు తప్పవని నమ్ముతూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మకరం, కుంభరాశులకు శనిదేవుడే అధిపతిగా ఉంటాడు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఒక్క కర్మకు ఏదో ఒక ఫలితం ఉంటుంది. మంచి కర్మలకు మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి. ఇవన్నీ సక్రమంగా సాగేలాగా శనిదేవుడే బాధ్యత వహిస్తూ ఉంటాడు. అందుకే ఎవరైతే కఠినమైన క్రమశిక్షణ, న్యాయము, నిజాయితీ లక్షణాలను కలిగి ఉంటే వారికి శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు. ఇవేవీ లేని వారిని మాత్రం కఠినంగా శిక్షిస్తాడు. మీరు శనిదేవుని ఆగ్రహానికి గురి కాకుండా ఉండాలంటే నీతి, ధర్మ మార్గాలలో నడవాలి. అదేవిధంగా shani trayodashi నాడు కొన్ని తప్పులను చేయకుండా ఉండాలి. shani trayodashi నాడు మీరు శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని పరిహారాలు చేస్తే ఇక మీకు శని బాధలు ఉండవని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే shani trayodashi రోజు కొన్ని తప్పులు చేయకుండా ఉంటే మీ జీవితంతో పాటు మీ కుటుంబ సభ్యుల జీవితం కూడా బాగుంటుంది. మరి shani trayodashi రోజు ఏ తప్పులు చేయకుండా ఉండాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే శనిదేవుని అనుగ్రహం పొందడానికి ఈ shani trayodashi రోజు ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోలు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. నవగ్రహాలలో ఏడవ వాడైన శనీశ్వరుడు సూర్య భగవానుడికి ఛాయాదేవికి కలిగిన కుమారుడని పురాతన తాళపత్రాలు చెప్తూ ఉన్నాయి. నిజానికి శని భగవానుడు మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కలంకము లేని కరుణామూర్తి. శనివారానికి స్థితికారకుడైన శ్రీమన్నారాయణుడు అధిపతి. త్రయోదశికి అధిపతి కామధేవుడు.
అంటే శివుడు. శనివారం త్రయోదశి తిథి కలిసి వస్తే దానిని శని త్రయోదశి అంటారు. శని త్రయోదశి శనికి ఇష్టమైన రోజు. త్రయోదశి తిథి శివుడికి కూడా ఎంతో ప్రీతికరమైనది. క్షీరసాగర మదనం జరిగి అమృతం ఉద్భవించిన తర్వాత ఆలాహలాన్ని దిగమింగి తన కంఠంలో దాచుకుని లోకాలను కాపాడిన శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ కూడా ఆయన వద్దకు వెళ్ళినది ఈ త్రయోదశి తిథి నాడే అని పురాణాల ద్వారా తెలుస్తుంది. శని త్రయోదశి రోజు ప్రదోష సమయాన శివుడికి అభిషేకం చేయటం వలన విశేష ఫలితం లభిస్తుంది. ఈ సమయంలో శివుడికి చేసే పూజలు అత్యంత శుభ ఫలితాలను ఇస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శనిదేవుడు మంచి మార్గంలో నడిచే మానవులకు సేవకుడిలా, ముక్తి ధామానికి కొనిపోయే మార్గదర్శిలా కూడా పనిచేస్తాడు. శనిదేవుని అనుగ్రహం పొందడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ముఖ్యంగా ఓర్పు, సహనం కలిగి ఉండటం ప్రధానం. అవినీతి, అపసవ్య మార్గాలలో పనులు సాధించుకోవాలనుకునేవారు, ధనార్జన చేసేవారు తొలుత విజయం పొందగలిగిన చివరకు దక్కించుకునేది అశాంతిని. తాత్కాలిక విజయాలు సాధించిన వారు శనిదేవుని కోర్టులో తప్పక శిక్షింపబడతారు. అక్కడ మానవులు తాము చేసిన ప్రతి దుష్కర్మకు జవాబు చెప్పి తీరాల్సిందే. అక్కడ ఏ దేవుడు శనీశ్వరుడి బారి నుంచి తప్పించుకోలేరు. ఆయన ఒక్కసారి తీర్పు ప్రకటిస్తే దానికి తిరుగులేదు. త్రిమూర్తులలో ఎవ్వరూ దానిని సరిచేయలేరు, కనీసం అడ్డుకోలేరు. ఆయన ముందు మంచి పనులు, ప్రార్థనలు, భక్తి యుక్తులు తప్ప ఏవీ పనిచేయవు. శనిదేవుడు చెడ్డవారిని, తప్పులు చేసేవారిని పట్టి పీడించటం ద్వారా వారిలో పశ్చాత్తాపాన్ని కలగజేస్తాడు. మోక్షం దిశగా వారి ఆలోచనలను పురిగొల్పుతాడు. గర్వంతో విర్రవీగే వారిని నేలకు దించుతాడు. శనీశ్వరుడు మానవులలోని మాలిన్యాన్ని కడిగేస్తాడు. శని త్రయోదశి అంటే శనికి చాలా ఇష్టం. న్యాయ కర్మాధిపతి అయిన శనీశ్వరుడు శనివారానికి అధిపతి. కాబట్టి శనివారం రోజు పెద్దలు, పారిశుద్ధ కార్మికులను అవమానపరచకూడదు. అంటే మిగతా రోజులలో అవమానించవచ్చా అని కాదు. కష్టజీవులను, పనిచేసే వారిని ఎప్పుడూ కూడా బాధపెట్టినా, ఇబ్బంది పెట్టినా శనీశ్వరుడు మిమ్మల్ని వదిలిపెట్టడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శని త్రయోదశి రోజున పొరపాటున కూడా ఆవు నూనె లేదా మరేదైనా నూనె కొనుగోలు చేయకూడదు. ఈరోజు నూనె కొంటే ఇంట్లో దారిద్ర్యం వస్తుందని నమ్ముతారు. అయితే శని త్రయోదశి రోజున నూనె దానం చేయటం వలన శుభ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ఆవాల నూనె లేదా నువ్వుల నూనెను దానం చేయటం వలన శనీశ్వరుడు సంతోషపడతాడు.
shani trayodashi నాడు ఇనుముతో చేసిన ఏ వస్తువులైనా సరే ఇంటికి తీసుకురాకూడదు. అలా చేయటం అశుభంగా భావిస్తారు. శనిదేవుడు ఇనుప ఆయుధాన్ని ధరిస్తాడని పురాతన గ్రంథాలలో చెప్పబడింది. అందుకే ఇనుము శనీశ్వరుడికి సంబంధించిన లోహంగా పరిగణించబడుతుంది. కనుక శని త్రయోదశి రోజున ఇనుమును, ఇనుప వస్తువులను ఇంటికి తీసుకురాకూడదు. అలాగే శనివారం రోజున కొత్త కారు లేదా స్కూటర్ వంటి వాటిని కొనకూడదట. ఎందుకంటే ఇవి లోహాలతో తయారవుతాయి కాబట్టి. శని త్రయోదశి రోజున పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు మరియు మద్యం తాగకూడదు. అలాగే ఈ రోజున ఏ జంతువులకు కూడా హాని కలిగించకూడదు. శని త్రయోదశి రోజున ఇంట్లోకి ఉప్పు తీసుకురాకూడదు. శని త్రయోదశి నాడు ఇంట్లోకి ఉప్పు తీసుకురావటం చెడు శకునంగా పరిగణింపబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం శని త్రయోదశి రోజున ఉప్పును తీసుకురావటం వల్ల ఇంట్లో అప్పులు పెరిగిపోతాయి. ఇంట్లోని కుటుంబ సభ్యులు అనేక వ్యాధులకు గురి అవుతారు. పొరపాటున శని త్రయోదశి రోజు ఉప్పు కొన్నట్లయితే ఆ ఉప్పుతో ముందుగా ఉప్పు దీపాన్ని వెలిగించండి. ఒక పళ్ళెంలో కొంచెం రాళ్ల ఉప్పును తీసుకుని దానిపై ఒక ప్రమిద పెట్టాలి. ఆ ప్రమిద మీద మరి ఒక ప్రమిద పెట్టి 8 వత్తులు వేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని ఇంట్లో హాల్లో పడమర దిక్కులో వెలిగించుకోవాలి. ఇలా వెలిగిస్తే పొరపాటున ఉప్పు కొన్నా కూడా దోషం తొలగిపోయి సకల శుభాలు సిద్ధిస్తాయి. శని త్రయోదశి నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది వంటి వస్తువులను కూడా కొనకూడదని చెప్తూ ఉన్నారు. శని త్రయోదశి నాడు గుమ్మడికాయ కూడా కొనకూడదు. అలాగే శని త్రయోదశి నాడు శనిదేవుడికి ఇష్టమైన నల్లటి మినపపప్పును, తోటకూరను కొనకూడదు. శని త్రయోదశి నాడు తల్లిదండ్రులు, వృద్ధులను, నిరుపేదలను అవమానించకూడదు. అలా అవమానిస్తే శనిదేవుడి ఆగ్రహానికి గురిగాక తప్పదు. శని న్యాయానికి ప్రతీకగా నిలిచే దేవుడు కాబట్టి శని త్రయోదశి రోజు తల్లిదండ్రులకు సేవ చేస్తే సంతోషిస్తాడు. శుభ్రతను పాటించే వారి పట్ల శనిదేవుని కరుణ ఉంటుంది. అందువల్ల మన ఇంటిని, పూజగదిని ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకుని శని త్రయోదశి రోజున ఆ శనిదేవునికి నువ్వులతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా పెడితే మంచి ఫలితాలు వస్తాయి. ఈ శని త్రయోదశి రోజు ముఖ్యంగా ఆడవారు కొన్ని పనులను అస్సలు చేయకూడదు. ఈ పనులు చేయటం వల్ల మీ జీవితంలో శని బలహీనపడతాడు. తద్వారా మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటారు. అసలు ఈ శని త్రయోదశి రోజు ఏ పనులు చేయకూడదో తెలుసుకుందాం. సాధారణంగా ఆడవారు శుక్ర మరియు శనివారాలు తలస్నానం చేస్తారు. అయితే శాస్త్రాల ప్రకారం శనివారం ఆడవారు తలకు స్నానం చేస్తే ఆయుష్ తగ్గుతుందట.
అంటే శనివారం లేదా శని త్రయోదశి నాడు ఆడవారు మామూలుగా తలస్నానం చేయవచ్చు, కానీ షాంపూ, కుంకుడికాయలు పెట్టుకోకూడదు. అలాగే ఈ శని త్రయోదశి రోజు మీ ఇంటి వద్దకు వచ్చిన కాకిని, ఆవును కొట్టకూడదు. వాటికి ఆహారం పెట్టండి. శని త్రయోదశి నాడు కాకికి, ఆవుకు ఆహారం పెడితే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, శని త్రయోదశి రోజు కాకికి ఆహారం పెట్టడం వల్ల పితృదేవతలతో పాటు శనిదేవుడు కూడా సంతృప్తి చెందుతాడు. ఈ శని త్రయోదశి రోజు శివాలయంలో అభిషేకం చేస్తే మీకు చాలా మంచి లాభాలు కలుగుతాయి. shani trayodashi రోజు కేవలం ఆడవారే కాదు, మగవారు కూడా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీ సంపాదన వృద్ధి చెందుతుంది, మీ జీవితం ఆనందంగా సాగుతుంది. shani trayodashi నాడు మగవారు ఇంటిలో ఉన్న ఆడవారిని అంటే అమ్మ, భార్య, కూతురు, చెల్లి వంటి వారిని బాధ పెట్టకూడదు. shani trayodashi నాడు వీనిని బాధ పెడితే మీకు అన్నిటిలో నష్టాలే కలుగుతాయి. అలాగే ఆడవారు కూడా ఈరోజు కుటుంబ సభ్యులపై అరవటం చేయకూడదు, చెడు మాటలు మాట్లాడకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారము శని త్రయోదశి రోజున నల్లని వస్తువులను కొనకూడదు. అయితే ఈ రోజున నల్లని వస్తువులను దానం చేయొచ్చు. ఈ రోజున ఎంత అత్యవసరమైనా కూడా నల్లని వస్తువులను కొనుగోలు చేయకండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఇబ్బందులు ఎదురవుతాయి. నల్లని వస్తువులను లేదా వస్త్రాలను దానం ఇవ్వాలని అనుకునేవారు శని త్రయోదశి ముందు రోజు అంటే శుక్రవారం కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ తర్వాత రోజు అయినటువంటి శని త్రయోదశి రోజు ఈ వస్తువులను దానం ఇవ్వండి. ఇలా చేస్తే శని చెడు ప్రభావం మీపై ఉండదు. శని త్రయోదశి రోజున మీ ఇంట్లో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే అంతా మంచి జరుగుతుంది. గుడిలో నవగ్రహాల దగ్గర నువ్వుల దీపాలను వెలిగించి శనిదేవుణ్ణి ఆరాధిస్తే ఆ భగవంతుని అనుగ్రహం పొందవచ్చు. అయితే ఈరోజు నల్ల రంగులో ఉండే నువ్వులు వంటి వస్తువులను కొనుగోలు చేయకండి. అయితే వీటిని ఈరోజు దానం చేయొచ్చు. దీనివల్ల మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఒకవేళ మీరు పొరపాటున శనివారాలలో నల్ల నువ్వులను కొనుగోలు చేస్తే దానివల్ల మీకు జీవితంలో చాలా అడ్డంకులు ఎదురవుతాయి. పరుసులు, బూట్లు, సంచులు వంటి తోలు వస్తువులను శని త్రయోదశి రోజున కొనకూడదు. ఎందుకంటే ఇవి విజయానికి అవరోధంగా ఉంటాయి మరియు జీవితంలో సమస్యలను కలిగిస్తూ ఉంటాయి. శని త్రయోదశి రోజున ఇంటిని శుభ్రం చేసుకునే చీపురును కొనకూడదు. అలాగే ఈ రోజున కొత్త బట్టలను కొనకూడదు. ఈ రోజున గోర్లు కత్తిరించుకోకూడదు. అలాగే శని త్రయోదశి రోజు ఇంటి వద్దకు కాకులు వస్తే వాటిని తోలివేయకూడదు. వాటికి ఏదో ఒక ఆహారం సమర్పించాలి. ఎందుకంటే కాకి శని భగవానుడి వాహనం. శని త్రయోదశి రోజు కాకిని కొట్టినా, ఇంటికి వచ్చిన కాకిని తరిమివేసిన శని భగవానుడికి కోపం వస్తుంది. కనుక శనివారం కాకి ఇంటికి వస్తే తరమవద్దు, ఏదైనా ఆహారాన్ని పెట్టండి. మన దైనందిన జీవితంలో ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తూ ఉంటే శనిదేవుని ఆగ్రహానికి గురి కాకుండా ఆ ఇల్లు లక్ష్మీ నివాసంగా ఉంటుంది. ఈరోజు నల్ల కుక్కలకు, కాకులకు ఆహారం పెట్టాలి. పేదవారికి దాన ధర్మాలు చేయాలి. చిత్తశుద్ధి లేని ఆచారాలకు, భక్తి లేని పూజలకు ఫలితాలు అనేవి కనబడవు. మరి రేపు శని త్రయోదశి రోజు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ శని త్రయోదశి రోజు శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి మీకు వీలైనంత శనికి పూజలు చేసి దాన ధర్మాలు చేయండి. శనిదేవుని అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. అష్టైశ్వర్యాలను మీ సొంతం చేసుకోండి. ఇక శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ రోజున 5 రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలు, లక్షలు కాదు కోట్లు వస్తాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. మీ దశ తిరిగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. జాతకంలో ఉన్న దోషాలన్నీ పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. కావాల్సినంత ధనం వస్తుంది. ధన సమస్యలన్నీ పోతాయి. కష్టాలు కూడా పోతాయి అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ శని త్రయోదశి రోజు 5 రూపాయలతో ఒక పరిహారం చేస్తే లక్షలు కాదు కోట్లు వస్తాయి. సంపాదన విపరీతంగా పెరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఏం చెయ్యాలంటే ఏమీ లేదు. ఈ శని త్రయోదశి రోజు ఉదయమే నిద్రలేచి స్నానం చేసుకుని వెంకటేశ్వర స్వామి వారిని పూజించండి. కుదిరిన వారు నవగ్రహ ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేయండి. ఈరోజు ఒక 5 రూపాయల బిళ్ళను తీసుకోండి. 5 రూపాయల బిళ్ళలు 2 రకాలు ఉంటాయి. ఒకటేమో మామూలు 5 రూపాయల బిళ్ళ, ఇంకొకటేమో బంగారు వర్ణంలో ఉండే 5 రూపాయల బిళ్ళ. వీటిల్లో బంగారు వర్ణంలో ఉండే 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేస్తే చాలా మంచిది. అది లేనివారు మామూలు 5 రూపాయల బిళ్ళతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. అసలు ఏం చేయాలి అంటే ఈ శని త్రయోదశి రోజు ఒక ఎర్రటి రంగులో ఉండే వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రంలో ఒక 5 రూపాయల బిళ్ళను వేయండి. ఆ 5 రూపాయల బిళ్ళతో పాటుగా కొన్ని నల్ల నువ్వులు కూడా వేయండి. ఒక చిటికెడు నల్ల నువ్వులు వేస్తే సరిపోతుంది. అలా వేసిన తర్వాత 5 రూపాయల బిళ్ళను నువ్వులను కలిపి ఆ వస్త్రంలో మూటలాగా కట్టండి. దారం సహాయంతో కట్టవచ్చు. ఆ తర్వాత ఈ మూటను మీ ఇంట్లో ఉండే కిటికీ దగ్గర కానీ గేటు దగ్గర కానీ ఒక రోజంతా కట్టి ఉంచండి. కిటికీ దగ్గర గేటు దగ్గర కట్టే అవకాశం లేకపోతే ఈ మూటను గుమ్మానికి అంటే మెయిన్ డోర్ గుమ్మానికి పక్కన పెట్టవచ్చు. కానీ గుమ్మం పైన మాత్రం కట్టకూడదు. ఇలా కిటికీకి కానీ గేటుకు కానీ కట్టాలి, లేదా గుమ్మం పక్కన అయినా సరే పెట్టవచ్చు. అలా పెట్టి ఒక రోజంతా వదిలివేయాలి. ఒక రోజు పూర్తయిపోయిన తర్వాత ఈ మూటను తీసేసి మీకు దగ్గరలో ఉన్న ఏదైనా గుడికి వెళ్ళి ఆ గుడి హుండీలో ఈ మూటను వేసేయండి. ఎవ్వరూ చూడనప్పుడు రహస్యంగా హుండీలో వేసేయండి. శని త్రయోదశి రోజు 5 రూపాయలతో ఈ పరిహారం చేయటం వలన మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అంటే వేలు సంపాదించేవారు లక్షలు సంపాదిస్తారు.
లక్షలు సంపాదించేవారు కోట్లు సంపాదించే స్టేటస్కి వెళ్తారు. అపర కుబేరులుగా మారిపోతారు. కష్టాలు పోతాయి, దరిద్ర సమస్యలు పోతాయి, శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. మీ కష్టాల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వలన మీ జాతకంలో ఉండే దోషాలు కూడా పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. మీ దశ తిరిగిపోతుంది. కాబట్టి కష్టాలు సమస్యలతో బాధపడే వారందరూ కూడా రేపు శని త్రయోదశి రోజు 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేయండి. కష్టాలను సమస్యలను తొలగించుకుని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.